ఇంకా అమల్లోనికి రాని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డిని ఎన్నికల సమయంలో ఇబ్బంది పెట్టడానికి తెలుగుదేశం పార్టీ మీడియా శతవిధాలుగా ప్రయత్నిస్తున్నాయి. ఇప్పుడు మాజీ అధికారులు కూడా తెలుగుదేశం పార్టీ కూటమితో జతగట్టారు. Retired IAS PV Ramesh land titling యాక్ట్కు తానే బాధితుడిని ప్రత్యక్షంగా అంటూ ఒక ట్వీట్ చేశారు. కానీ ఆ తర్వాత నాలుగు కచ్చుకొని దాన్ని ఎడిట్ కూడా చేశారు. తొలుత పెట్టిన ట్వీట్లో ఆయన ఏం చెప్పారంటే, నేను Andhra Pradesh ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రత్యక్ష బాధితుడిని. కృష్ణా జిల్లా విన్నకోట గ్రామంలో చనిపోయిన నా తల్లిదండ్రుల పట్టా భూముల్ని మ్యూటేషన్ చేసేందుకు రెవెన్యూ అధికారులు నిరాకరించారు. తహసీల్దార్ నా దరఖాస్తును తిరస్కరించారు. ఆర్డీఓ పోస్టు ద్వారా పంపిన పత్రాలను తెరవకుండానే తిరిగి ఇచ్చేశారు. నా తల్లిదండ్రుల భూములపై నాకు హక్కులు లేకుండా చేస్తున్నారు. ఐఏఎస్ అధికారిగా 36 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్కు సేవలందించిన ఓ అధికారి పరిస్థితి ఇలా ఉంటే సామాన్య రైతుల పరిస్థితి ఊహించలేమంటూ ఒక ట్వీట్ పెట్టారు. అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు నేను ప్రత్యక్ష బాధితుడిని, మా భూముల్ని మ్యూటేషన్ చేయడం లేదంటూ ఆరోపించారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, దీని తర్వాత మళ్ళీ ఆయన ఎడిట్ చేసి ఒక ట్వీట్ కూడా పెట్టారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈయన pv Ramesh 36 ఏళ్ల పాటు సీనియర్ ఐఏఎస్ అన్నది తహసీల్దార్కి ఆర్డీఓ కూడా తెలిసే ఉంటుంది. కానీ మ్యూటేషన్ చేయలేదంటే ఏదో లిటిగేషన్ ఉంటుంది. సరదాగా ఏమి తహసీల్దార్ ఈ ప్రక్రియను అడ్డుకొని ఉండరు. పైగా ఈయన పోరాడే శక్తి ఉన్న సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి ఇలాంటి వాళ్ళ దగ్గర ఒకవేళ తహసీల్దార్లు కాస్త తేడా మనుషులైనా కూడా ఇలాంటి వాళ్ళ దగ్గర గేమ్లు ఆడరు, సామాన్యులతో ఆడుకుంటారే. కానీ పివి రమేష్ను సంబంధించిన భూములు, వాళ్ళ తల్లిదండ్రుల భూములు ఈయన పేరు మీద మ్యూటేషన్ కాలేదంటే ఏదో లిటిగేషన్ ఉంటుంది. అయితే నేను తాను ప్రత్యక్ష బాధితుడిని ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు అంటూ మాట్లాడిన pv Ramesh ఆ ట్వీట్ను ఆ తర్వాత ఎడిట్ చేశారు. ఎడిట్ చేసిన ట్వీట్లో, చట్టం అమలులోనికి రాకముందే నా తల్లిదండ్రుల భూములపై నాకు హక్కులు నిరాకరించబడుతున్నాయి అంటూ ఒక లైన్ యాడ్ చేశారు. ఫస్ట్ ట్వీట్లో నేను డైరెక్ట్గా ఈ land act కు బాధితుడిని అయిపోయానని మాట్లాడారు. ఎవరో చెప్పినట్టున్నారు, అసలు ఏపీలో ఇంకా ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అన్నది అమల్లోనికి రాలేదు, అప్పుడే ఎలా బాధితుడిగా మారిపోయారని ఎవరో చెప్పి ఉంటారు. దాంతో వెంటనే నాలుగు కచ్చుకొని చట్టం అమలులోనికి రాకముందే నా తల్లిదండ్రుల భూములపై నాకు హక్కులు నిరాకరించబడుతున్నాయంటూ ఒక లైన్ యాడ్ చేశారు. ఒకవేళ నిజంగానే ఈయనే ఒప్పుకుంటున్నారు ఆ చట్టం అమల్లో లేదని, మరి చట్టమే అమల్లో లేనప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు తాను బాధితుడిని అని ఒక రిటైర్ అయిన ఒక సీనియర్ ఐఏఎస్ ఎలా చెప్తున్నారు అన్నదే ఇప్పుడు ప్రశ్న. దీనికి ఆయన సమాధానం చెప్తారేమో చూడాలి. దాంతోపాటు ఈయన భూములకు సంబంధించి కుటుంబ భూములు మ్యూటేషన్ కాలేదంటే ఏదో లిటిగేషన్ ఉంటుంది. ఈయన నేరుగా యాక్ట్ మీద ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు కాబట్టి రెవెన్యూ అధికారులు కూడా అసలు ఏం జరిగింది అన్న దానిపైన కూడా త్వరలో వివరణ ఇచ్చే అవకాశం కూడా ఉంది.